Hi friends, welcome to my channel little sisters vlogs. ఈరోజు మన ఛానల్లో సొరకాయ బజ్జీ అనేది ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేనైతే ఈ సొరకాయ బజ్జీ చేయడం కోసం ఇంత ముక్క సొరకాయనైతే కట్ చేసుకుంటున్నానండి. ఇది ఒక హాఫ్ కేజీ వరకు ఉండొచ్చు. దీనికి ఇప్పుడు పైన ఉన్న తొక్కంతా తీసేసి సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. సొరకాయను ఈ విధంగా పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సొరకాయ బజ్జీకి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలానే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచి పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉసిరికాయ అంత చింతపండు, 10 పచ్చిమిర్చి, 2 మీడియం సైజ్ టమాటాలు, అలానే 2 ఎండుమిరపకాయలను ఇలా చించి గింజలు సపరేట్ చేసి పెట్టుకున్నానండి. గింజలు తిరగమాతలో వేయడం వలన కర్రీ అనేది చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి అనేది మన స్పైసీకి తగ్గట్టు తీసుకోవాలి. నేనైతే ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నాను. కానీ ఈ కర్రీలో కారం అనేది ఎక్కువ లేకుండా కొంచెం తక్కువగానే వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు సొరకాయ బజ్జి తయారీ విధానాన్ని చూద్దామండి. ముందుగా ఈ కర్రీ కోసం సొరకాయ ముక్కల్ని క్లీన్ చేసి తీసుకోవాలి. మనం ముందుగా తీసుకున్న పచ్చిమిర్చిని ఇలా చేత్తో చుంచుకొని వేసుకోవాలండి. అలానే కొంచెం పసుపు వేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ స్టవ్ మీద పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. వీటిని కుక్కర్లో కూడా బాయిల్ చేసుకోవచ్చండి. కుక్కర్లో అయితే చాలా త్వరగా బాయిల్ అయిపోతాయి. కానీ కుక్కర్లో బాయిల్ చేసుకోవడం కన్నా దబర్లో బాయిల్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ సొరకాయ ముక్కల్ని స్టవ్ మీద పెట్టుకుని ఇలా మూత పెట్టి బాయిల్ చేసుకోవాలండి. సొరకాయ ఉడుకుతున్నప్పుడు ఈ విధంగా మధ్యలో ఒక్కసారి మూత తీసి చెక్ చేసుకోవాలండి. సొరకాయ ఉడికేందుకు వాటర్ అనేవి సరిపోయేలా ఉన్నాయండి. ఒకవేళ తక్కువ అనిపిస్తే కొంచెం మనం వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు సొరకాయ ఏ విధంగా ఉడికిందో ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు చింతపండు, టమాటా వేసుకోవాలి. చింతపండుని ఈ విధంగా వాటర్లో క్లీన్ చేసి వేసుకోవాలండి. క్లీన్ చేసి వాటర్ పారపోసేసి వేసుకోవాలి. చింతపండు టమాటా అనేది ముందుగా కూడా వేసుకోవచ్చండి. సొరకాయ ముక్కలు ఉడికించేటప్పుడే వేసుకోవచ్చు. కానీ పులుపుకి సొరకాయ అనేది త్వరగా ఉడకదు. అదే మనం కనుక కుక్కర్లో ఉడకబెట్టుకుంటుంటే ఒకేసారి టమాటా, చింతపండు, సొరకాయ అన్నీ కలిపి వేసి ఉడకబెట్టుకోవచ్చు. మళ్ళీ సొరకాయ ముక్కలపై మూత పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. సొరకాయపై మూత తీసి చెక్ చేసుకోవాలి.
చూడండి, సొరకాయ అనేది ఈ విధంగా బాయిల్ అయిపోయింది. అలానే మధ్య మధ్యలో ఒక్కసారి మూత తీసి చూసుకుంటూ ఉండాలి. వాటర్ అనేటివి అయిపోయాయంటే అడుగంటిపోతుంది. వాటర్ కొంచెం తగ్గాయి అన్నప్పుడు మనం వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీనిని పప్పు గుత్తితో ఎనుపుకోవాలండి. ఇప్పుడు దీనిలో మన రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా పప్పు గుత్తితో ఎనుపుకోవాలండి. చూడండి, సొరకాయ బజ్జి అయితే ఈ విధంగా మెత్తగా ఎనిగిపోయింది. ఇప్పుడు సాల్ట్ కూడా చెక్ చేసుకొని తక్కువ అనిపిస్తే కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి చిటపటలాడిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. అలానే కచ్చా పచ్చాగా దంచి పక్కన పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. అలానే మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి గింజలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. చూడండి, ఆనియన్ అనేది ఈ విధంగా వేగిపోయింది. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. దీన్ని కూడా ఒక నిమిషం పాటు అలా వేపుకోవాలి. పోపు అనేది ఈ విధంగా వేగిపోయిన తర్వాత ముందుగా మనం ఎనిపి పక్కన పెట్టుకున్న సొరకాయ బజ్జిని వేసుకోవాలండి. ఇప్పుడు ఈ బజ్జిని ఒక్కసారి ఇలా కలుపుకోవాలండి. ఈ బజ్జి మీద మూత పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు కర్రీ మీద మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, కర్రీ అయితే ఈ విధంగా ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతే అండి, సొరకాయ బజ్జి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. దీన్ని సైడ్ కాంబినేషన్గా ఆమ్లెట్ కానీ, అప్పడాలు, వడియాలు ఏదైనా ఫ్రై కానీ చేసుకుని నంచుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.